Vijayawada ఇంద్రకీలాద్రిపై పోలీసులు మీడియా సిబ్బంది మధ్య వివాదం జరిగింది. ఉత్సవాల ఆరంభం నుంచి మీడియా సిబ్బందితో పోలీసులు దురుసుగా వ్యవహరిస్తున్నారని రిపోర్టర్లు, కెమెరా స్టాఫ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ జర్నలిస్ట్ ఆలయంలోకి వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారని చెబుతున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై పోలీసులు మీడియా సిబ్బంది మధ్య వివాదం జరిగింది. ఉత్సవాల ఆరంభం నుంచి మీడియా సిబ్బందితో పోలీసులు దురుసుగా వ్యవహరిస్తున్నారని రిపోర్టర్లు, కెమెరా స్టాఫ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ జర్నలిస్ట్ ఆలయంలోకి వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారని చెబుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి బిందు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. బిందు, చెప్పండి, ప్రస్తుతం ఇంద్రకీలాద్రిపై పోలీసులు జర్నలిస్టుల మధ్య పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైట్ మహిజా, అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసులకి మరియు మీడియా ప్రతినిధులు తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏదైతే దసరా శరన్నవరాత్రులు ఉన్నాయో మొదటి అలంకారం నుండి వారం దాకా చూసుకున్నట్లయితే మీడియా ప్రతినిధులకి రెస్పెక్ట్ ఇవ్వకుండా పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో అది పాటిస్తుందని చెప్పడం జరుగుతుంది. మీడియా ప్రతినిధులు ఎవరైతే రిపోర్టర్స్, కెమెరామెన్, మిగతా టెక్నీషియన్లు ఉన్నారో వారిని ఆలయం లోపలికి మీడియా పాయింట్ అలౌ చేయడానికి కూడా పాసులు చెక్ చేస్తున్నప్పుడు కూడా వారితో దుర్భాషలాడడం, దురుసుగా ప్రవర్తించడం వంటి చర్యలకు కూడా చేపట్టారు. ఇటీవల చూసుకున్నట్లయితే 2 రోజుల క్రితం కూడా మీడియా ప్రతినిధులందరూ మీడియా పాయింట్ వద్ద ధర్నాకి దిగారు. ధర్నాకి దిగిన వెంటనే ఆ కలెక్టర్ లక్ష్మీ షా వచ్చి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో సాల్వ్ చేయడం జరిగింది. అప్పుడు చూసుకున్నట్లయితే ఆలయంలో ఉన్న ఆర్డీఓ ఆవిడ లేడీ జర్నలిస్టులతో దుర్భాషలాడడం, లేడీ జర్నలిస్టులకి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం అనేది జరిగింది. లేడీ జర్నలిస్టులు వాష్రూమ్ కోసం పర్మిషన్ అడిగితే వారికి ఎటువంటి ఫెసిలిటీస్ అయితే కల్పించమని ఆవిడ లేడీ జర్నలిస్టులు అయితే మాట్లాడడం జరిగింది. దీనిపై కలెక్టర్ లక్ష్మీ షా వచ్చి జర్నలిస్టులు అందరితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఇటువంటి సమస్యలకు చోటు మళ్ళీ ఇంకోసారి ఇటువంటి సమస్యలు రిపీట్ కావని కూడా ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. అయితే ఆయన 2 రోజుల క్రితమే భరోసా ఇచ్చారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజు కూడా అలాంటి సంఘటన చోటు చేసుకుంది. ఒక మీడియా ప్రతినిధి ఎవరైతే కెమెరామ్యాన్లు ఇద్దరు ఉన్నారో వారు మీడియా వెహికల్ పెడతామని, 4 మీడియా వెహికల్స్ పెడతామని కూడా మీడియాకు చెప్పడం జరిగింది. పెట్టకుండా కూడా రోజు వారు కొండ ఎక్కి దిగడం కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజు కొండ ఎక్కి వారు ఆ మీడియా కిట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని రావడం జరిగింది. అప్పుడు పోలీసులు లోపలికి రానివ్వకుండా, మీడియా పాయింట్ లోకి రానివ్వకుండా మీడియా కెమెరా పర్సన్ అయితే కొట్టడం జరిగింది. ఆ కొట్టడం జరిగిన తర్వాత ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన గాయపడ్డారు. ఆయన పైకి వచ్చి కూడా ఇలా కొట్టారని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇదే సంఘటన చోటు చేసుకున్న తర్వాత మీడియా లేడీ జర్నలిస్ట్ మీద కూడా చేసుకున్న సంఘటనలు కూడా చేస్తున్నాయి. దీనికి సంబంధించిన విజువల్స్ కూడా చాలా వరకు మీడియా జర్నలిస్టులు తీసామని కూడా చెప్పినా కూడా పోలీసులు ఎటువంటి ఇది లేకుండా కూడా మీడియా వాళ్ళపైన విరుచుకుపడుతున్నారు. ఇక వెహికల్స్ విషయంలోకి వస్తే పైకి 2 వీలర్లు అలౌ లేదని చెప్పేసి మీడియా వాళ్ళందరికీ 4 వీలర్లు పెడుతున్నామని చెప్పేసి 2 మీడియా వెహికల్స్ పెట్టడం జరిగింది. అయితే ఈ మీడియా వెహికల్స్ లో ఏదైతే మీడియా జర్నలిస్టులు, రిపోర్టర్లు, కెమెరామెన్లు, టెక్నీషియన్లు ఉన్నారో వారిని ఎక్కించుకోకుండా ఎవరైతే బయట వాళ్ళు ఉంటారో వారి దగ్గర డబ్బులు తీసుకొని వారిని పైకి తీసుకెళ్లే నేపథ్యం కూడా కనబడుతుంది. ఈ నేపథ్యంలో మీడియా వాళ్ళు కొండ ఎక్కి దిగి ప్రతిరోజు ఏదైతే డ్యూటీ ఉందో అక్కడ కొండపైన డ్యూటీ జరుగుతుందో వాళ్ళందరూ కొండ ఎక్కి దిగే నేపథ్యమే కనబడుతుంది. ఈ రోజు చూసుకున్నట్లయితే మొన్న కలెక్టర్ లక్ష్మీషా ఏదైతే ఈ సమస్యకు సంబంధించి తీవ్ర పరిష్కారాలు ఇచ్చి ఆర్డీఓని ఆ మీడియా పాయింట్ నుండి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అలాంటి సంఘటనే మళ్ళీ ఈ రోజు ఒక లేడీ జర్నలిస్ట్ పైన చేసుకున్నారు. అలాగే కెమెరామ్యాన్ మీద పైన కూడా తొయ్యడంతో మీడియా ప్రతినిధులందరూ అక్కడికక్కడే ఏదైతే గాలిగోపురం ఉందో గాలిగోపురం దగ్గరే అందరూ ధర్నాకు దిగారు. దసరా ఉత్సవాలకు విధులు నిర్వహించేందుకు వచ్చిన మీడియా ప్రతినిధుల్ని పోలీసులు అడ్డుకునే నేపథ్యాన్ని మీడియా మిత్రులందరూ కలిసి తీవ్ర సంఘటన చోటు చేసుకుంది. ప్రెస్ వాహనాలపైన కొండపైకి కూడా ఎక్కించేందుకు ఆపేసి నించొని ఏదైతే పాసులు ఉన్నాయో అవి చెక్ చేస్తున్నారు. పాసులు చెక్ చేయడం వరకు ఓకే, కానీ ఆ పాసులు తీసి మీరు నిజంగా మీడియానైనా నిజంగా ప్రెస్ అని చెక్ చేయడం కూడా వారికి ఒక గౌరవం లేని ఒక
రైట్
చేతిలో కెమెరా ఉన్నా కూడా పట్టించుకోకపోవడం మీడియా వర్గాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ పరిణామాలన్నింటికి నిరసనగా మీడియా ప్రతినిధులందరూ విధులు బహిష్కరించి కొండపై నుండి గాలి గోపురానికి అయితే కెమెరా కిట్లు మరియు లోగోలు మరియు టెక్నీషియన్ కి సంబంధించిన 4G కిట్లను కూడా తీసుకొని కిందకు వచ్చేసి గాలి గోపురం వద్ద అయితే బైఠాయించి తీవ్ర నినాదాలు కూడా చేశారు. We want justice అని కూడా మీడియా ప్రతినిధులందరూ చెప్పడం జరిగింది. మహిజా.
బిందు, మరి చూసినట్లయితే పోలీసులు సామాన్య భక్తులతో కూడా అదేవిధంగా ప్రవర్తిస్తున్నారని తెలుస్తుంది. మరి అదే కాకుండా వాళ్ళు పర్టికులర్గా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర బంధువులకి వాళ్ళకి పంపిస్తూ మిగిలిన వారి పట్ల జులుం ప్రదర్శిస్తున్నారని తెలుస్తుంది. తదుపరి మరి మీడియా ప్రతినిధులు ఎటువంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు దీని మీద?
రైట్ మహిజా, అయితే చూసుకున్నట్లయితే పోలీసులు మీడియాతోనే కాకుండా సామాన్య భక్తులతో కూడా ఇదే ధోరణి కూడా కొనసాగుతుంది. ఏదైతే సామాన్య భక్తులకు పెద్దపీట వేశామన్న నినాదాన్ని వాళ్ళు ప్రెస్ మీట్ ముందు చెప్పారో అది అసలు ఇక్కడ జరుగుతున్నట్లు కూడా కనబడట్లేదు. ఎందుకంటే సామాన్య భక్తులకు పెద్దపీట వేశామని చెప్పినప్పటికీ కూడా వారికి క్యూ లైన్ లో కలిగే అస్వస్థతకి అసౌకర్యాలను కూడా పట్టించుకున్న నేపథ్యం ఉంది. మొన్న మొన్నే చూసుకున్నట్లయితే ఒక కెమెరామ్యాన్ బండి పోయిన కంప్లైంట్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోలేని ధోరణి కూడా కనబడుతుంది. నా వెహికల్ పోయిందని ఆ కెమెరామ్యాన్ కంప్లైంట్ ఇచ్చినా కూడా అసలు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు. ఈ రోజు చూసుకున్నట్లయితే ఒక క్యాన్సర్ పేషెంట్ ఒక ఆవిడ క్యూ లైన్ లో మధ్యలో ఇరుక్కుపోయి ఉంటే క్యాన్సర్ పేషెంట్ ని లోపలికి అలౌ చేయమంటే నీకు తీవ్ర నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, అనారోగ్యంతో ఎందుకు వచ్చావని ఆ క్యాన్సర్ పేషెంట్ మీద కూడా దుర్భాషలాడడం జరిగింది. ఆవిడ కొన్ని రోజుల్లో తన క్యాన్సర్ ఉందని, కొన్ని రోజుల్లో తనకి ఇంకా ఆ జీవితం మీద ఆశ ఉన్నప్పటికీ కూడా తన అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చానని కూడా కంటతడి పెట్టుకుంది. పోలీసులు ఆమెను తిట్టడమే కాకుండా ఆమెని క్యూ లైన్ లోకి నెట్టేశారని కూడా ఆమె ఈ రోజు మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. మహిజ.
రైట్ బిందు, ఓకే, మళ్ళీ అప్డేట్స్ ఉంటే మళ్ళీ తెలియజేయండి.